తమ పేరుతో ఉన్న భూమిని అక్రమంగా పట్టా చేసుకుని కన్న కొడుకులు కోడళ్లు తమను చూడటం లేదంటూ జనగామ జిల్లా చీల్పూరు మండలం సిత్పతిపల్లి గ్రామానికి చెందిన సిట్టబోయిన వెంకట కృష్ణయ్య, బుచ్చమ్మ అనే ఓ వృద్ధ దంపతులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. తమ కొడుకులు కోడళ్లు గత కొన్నేళ్ల క్రితం నుండి తమను పట్టించుకోవటం లేదని, తమ పేరుతో ఉన్న భూమిలో నుండి ఎకరం భూమిని ఇరవై ఆరు లక్షలకు అమ్ముకున్నారని, ఆ డబ్బులు తమ ఖర్చుల కోసం ఇవ్వమంటే ఇంట్లో ఉంచి గ్రెంటేశారన్నారు. కుల పెద్ద మనుషుల దగ్గరికి, గ్రామ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్లినా, పోలీస్ స్టేషన్కు వెళ్లినా ఫలితం లేదంటూ వాపోయారు. తమకు న్యాయం చేయాలంటూ కలెక్టర్ను కోరారు.
కరిగప్పుల దాటిందా?
ఇప్పుడే కాదు.
రోడ్డు రోడ్డు
ఒక్కడే ఇరవై ఆరు లక్షలు తీసుకున్నాడు పెద్ద కొడుకు.
అంటే అందరూ వచ్చారు.
సంచుకున్న పైసలు లేవంటే అన్నీ వచ్చిపోయినాయి పైసలు.
మీరే లేట్ అయింది.
ఐదు పైసలు లేవు కాలు మొక్కుతాను. ఐదు పైసలు లేవు. మమ్మల్ని ఎవరినంటే కొట్టుకు కత్తారు ఆడలు.
ఆనే పెట్టరు కోడటది.
అయ్యో కోడేది.
మీరు కనీసం వండుకొని తిని కాయగూరలు అవి కొనుక్కోరా.
ఎక్కడికి అయ్యా నా పేరుకి ఇచ్చాము చెట్టవేనా ఎక్కడికి అయ్యా బాగా.
అయ్యో ఇది పడితే మళ్ళా మరి ఇట్లా ఎట్లుంటది? ఇట్లా గట్టి మంచం వేసుకోవాలి కానీ మీరు కింద ఇది తిరుగుతుంది, ఇది
సంపాదించుకున్న అన్ని పొడిచినాయి సార్.
ఆ, ఇరుగుతాయి మంచిగానే.
ఎట్లుంటది?
అది కూడా పా పా మంచిగా లేదు, అది మీరు పెట్టింది.
ఈ మందులుందా బతాన బాంచను,
సంపాదించుకున్న అన్ని ఒడిచినాయి.
మందులుందా బతాన బాంచను.
లేవా
మా నాయన చచ్చిపోతే ఒక్క పైసా పెట్టలే, మా అమ్మ చచ్చిపోతే ఒక్క పైసా పెట్టలే.
ఈ మందులుందా బతాన బాంచను.
కూర్చుంటాడు అట్లనే పోయి.
ఎంతమంది అమ్మా పిల్లలు? ఎంతమంది?
నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
నలుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఆ, ఆ.
నలుగురు కొడుకులా?
ఉమ్, ఓడి రిటర్న్ పోయిందట.
ఒకటి ఇరవై పోయిండు పెద్దోడు, నీళ్ళు పెట్టబోయి కరెంటు పడి చచ్చిపోయిండు.
ఆ. ఉమ్.
వాని పెద్ద కొడుకే అంత చేసేది.
ఉమ్.
ఏమైనా అక్కడ చిలుపూరు అయినా బండారప్పలో కంచె ఆడికి పోతాడు, చెల్లులు వేసుకుంటాడు పైసలు.
ఉమ్.
మొడ్డ ఇరా కులబలు బాంచరంటే లంజే నీకెక్కడని కొట్టస్తే పెద్ద మనుషులు ఆపిండ్రు. ఈ మందులు ఎందుకు వస్తాను? మాకు ఎవరు పెడతలేరు కాలు మొక్కుతా. ఈ మందులు బతాను సార్, ఈ మందులు బతాను.
ఇప్పుడు మీకు ఈ మందులకు ఎవరు డబ్బులు ఇస్తాను మరి ఎట్లా? మీకు డబ్బులు ఎట్లా? పింఛన్ ఏమన్నా వస్తుందా?
పింఛి ఆయనకు రెండు వేలు అంటే కంట్రోల్ బియ్యం తింటాను,
అవి వస్తే మందు ఇక వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు.
పాపం ఉన్నదే బయటకు వెళ్ళేది ఆడ పెట్టిండ్రు.
పట్టించుకుంటలేరు.
ఎన్ని రో- ఎన్ని రోజులు?
కానీ మాకు చెప్పకుండా చేయకుండా పట్టాలు చేయించుకున్నారు సార్. ఐదు పైసలు ఇస్తలేరు బాంచను, కంచంలో కారం ఎత్తలేరు. గిట్లనే కంట్రోల్ బియ్యం తెచ్చుకొని వండుకొని తింటున్నాం బాంచను. కాలు చెట్ల కిందనే
ఎన్ని ఎందుకు ఇంట్లోకి రానిత్తలేరా?
ఇంట్లోకి వెళ్ళిపోమంటాడు వీడు. వెళ్ళిపోమంటే ఎటు పోవాలా, నీ దండం పెడతా నీ బాంచను, నీ కాలు మొక్కుతా నాయన, కాలు లేదు చల్లే చచ్చిపోతాం రాని ఇవి బాధపడుతున్నాం బాంచను. చెట్ల కింద పొయ్యి పెట్టుకొని వండుకొని తిని, నీళ్ళు కాబెట్టుకొని తానం పోపించుకొని వేరుడు ఎత్తిపోతుడు, పుచ్చి ఎత్తిపోతుడు, ఇవన్నీ చేస్తున్నాం బాంచను.
రాత్రిపూట కూడా బయటనే పడుకుంటారా మీరు?
రాత్రి పూట ఈ అరుగు మీద వండుకుంటాం బాంచను, అరుగు మీద వండుకుంటాం. ఎండకు ఎండుతున్నాం, వానకు తడుతున్నాం బాంచను. మళ్ళీ పచ్చి అవతారం పెడతారు బాంచను, ఎవరు పట్టించుకుంటారు సార్. నా కళ్ళు కూడా కనబడుతున్నాయి బాంచను. ఇక అన్యాయం బిడ్డలు వస్తే, చిన్న బిడ్డ వస్తే నువ్వే తింటున్నావు నువ్వే తింటున్నావు అని పెద్ద కోడలు దాని ఇద్దరు బిడ్డల దాని పెద్ద ఆడబిడ్డ తీసుకొచ్చి ఏం కొట్టింది, కలవాడి కొట్టి నెత్తి అందుకున్నది నాది. మంది ఇడిపించిండ్రు బాంచను, అంగడంగడ చేసిండ్రు నన్ను, ముద్ద కొట్టిండ్రు బాంచను, ఇవన్నీ చేసిండ్రు బాంచను. ఇవన్నీ చేసి అన్నవరం రాజేంద్ర చేస్తారు బాంచను. కందర కారం కింద కారపొడి వేసుకొని తింటాను, మమ్మల్ని గిట్ల చేస్తారు. ఎవరు చెప్పినా ఎక్కడ పోయినా ఏ పోలీస్ టౌన్ పోతావో పొమ్మంటారు బాంచను. వాళ్ళు ఏం చేస్తారు మమ్మల్ని, మా ఆతులు పిక్తారా వాళ్ళు పోలీసు వాళ్ళు అని అన్నారు బాంచను. నాకు ఇప్పుడు ఇరవై ఆరు లక్షలు కావాలి, నాకు అంచె పైసలు. చిలుపు రోడ్డు కొంటే ఒక్కడే దగ్గర పెట్టుకొని అన్నవరం రాజేంద్ర చేస్తాడు బాంచను, అరిగోస పెడతాడు బాంచను.
ఇప్పుడు ఇరవై ఆరు లక్షలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎక్కడి ఆ ఇరవై లక్షలు అవి చెప్పు.
కంచె బాపతి బాంచను,
అమ్ముకున్నారా?
కంచె అమ్ముకున్నాం సారు.
కంచె అమ్ముకొని కంచె అమ్ముకున్న పైసలు బాంచను.
ఆ.
కంచె అమ్ముకొని ఇరవై ఆరు లక్షలు వచ్చినాయి ఎకరన్నరకు, ఇరవై ఆరు లక్షలు వచ్చినాయి. ఏ ముగ్గురు మూడు నెలలు తీసుకుంటారు బాంచను. ఎకరన్నర పైసలు దగ్గర పెట్టుకొని ఐదు పైసలు ఇస్తలేరు బాంచను, ఐదు పైసలు కూడా ఇస్తలేరు. ఇవంటే నీకెక్కడివే పైసలు అని అంటారు బాంచను. నువ్వు ఉన్నాయి తినిపో, ఉన్నాయి పోయినాయి ఉంచుకున్నాయి పోయినాయి బాంచను, అన్నీ పోయినాయి కాలు.
ఒక్క
ఇరవై ఆరు లక్షలు బాంచను, ఇరవై ఆరు లక్షలు బాంచను, ఇరవై ఆరు లక్షలు ఎకరన్నరకు ఇరవై ఆరు లక్షలు బాంచను. ఎక్కడ అంటాను బాంచను.
ఇప్పుడు.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ
ఏమన్నా రావు కలెక్టరు మాకు న్యాయం చేయాలి బాంచను, మాకు న్యాయం చేయాలి బాంచను.
కలెక్టర్
కలెక్టర్ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీసు న్యాయం చేయాలి బాంచను, మేము బతకడానికి బాంచను.
మేము బతకడానికి.